Welcome to Nannaya news T V. నేను ఆనంద్. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయంలో వివిధ క్రీడా పోటీలను ప్రారంభించారు. విశ్వవిద్యాలయ మైదానంలో క్రికెట్ బ్యాటింగ్ చేసి క్రికెట్ పోటీలను వీసీ ఆచార్య ప్రసన్నశ్రీ ప్రారంభించి విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
Game. It is something like eleven players playing and thousands of fools watching it. People say that. But sometimes, you know, we also need some kind of emotional reclining when we are happy, healthy wise, health wise. I think, you know, everything, game antene it's a source to enjoy. Whether it is kabaddi, kho-kho or shuttle badminton or cricket. But these days, cricket has been so monumental that each and everybody, even uh, gully cricket is also happening in such a way that we always wanted to behave as if we are playing like Dhoni or cricket Tendulkar, or we are talking like Kapil Dev, or we are talking about something else like this. All these people, you know, they are always a source of inspiration to all of us. Kapil Dev was my, my very favorite, and I used to enjoy his play. And then uh, we have Dhoni now. Uh, each one has their own style. బహుశా వాళ్ళందరూ కూడా మీలాగా చిన్న చిన్న పిల్లలప్పటి నుంచే స్టార్ట్ చేసుకొని లైఫ్లో ఇంత దూరం ఎదిగారేమో. క్రికెట్ ఒక హాబీ నుంచి cricket has become a profession now. అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్ ఎదిగింది అని అంటే that's really something like. చదువులతోనే మనిషికి జ్ఞానం, విజ్ఞానము, సంపద రాదు. మనం ఎంచుకున్నటువంటి దారిని బట్టి కూడా జ్ఞాపకం వస్తుంది, జ్ఞానం వస్తుంది. క్రికెట్ చూడండి, లెవెన్ పీపుల్ ఎంత పోరాడతారంటే ఆ బాల్, ఇంత కొంచెం ball, it's it's a test our ability, how we sixer కొట్టాలనే ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు. ఆ బాల్ ఫోర్ వరకు వెళ్ళాలనే ఆలోచిస్తాం. కానీ ఆపోజిట్ వాళ్ళు సిక్స్ అటు వెళ్ళకూడదు అనుకుంటాం, ఫోర్ అటు పోకూడదు అనుకుంటాం. జీవితం కూడా అంతే. ఒక్కోసారి ఎంత బలంగా మనం బాల్ వేస్తే అవకాశం అనేదాన్ని దాని ఎల్లలు దాటించవచ్చు. దాన్ని బట్టి ఏంటంటే సంకల్పం అనేది మనకు ఉండాలి. నేను ఈ పని చేయగలను అంటే చేయగలను అంతే, దానికి సబ్స్టిట్యూట్ అయితే ఉండదు. క్రికెట్ ఆట నేను చూసినప్పుడల్లా నేను నేర్చుకునేది అది. మనిషి చివరి వరకు బాల్ అనేది ఒక మనకేమో ఒక అవకాశం, అవతల వ్యక్తికేమో అది ఏమంటారంటే ఒక కష్టం అనమాట. కష్టాన్ని ఎక్కడికంటే అక్కడ ఆపాలని అతను ట్రై చేస్తాడు.
నా సంకల్పం ఇది కాబట్టి నేను వెళ్ళాలి వెళ్ళాలి అవతలకని అవతల వాళ్ళు ఆలోచిస్తుంటారు. సో మీ యంగ్ మైండ్స్లో కూడా నేను అదే కోరుకుంటున్నా. కష్టం అన్నదాన్ని ఎలా ఎదుర్కోవాలో నేర్చుకోవాలి. అవకాశాన్ని ఎంతవరకు ఎల్లలు దాటించాలో అలాగా ఎల్లలు దాటించాలని కోరుకో కోరుకుంటున్నాను. సో ఈ గ్రౌండ్ భగవంతుడి ముందు మనం చేసే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో మనం ఎంత దూరం వెళ్ళగలగాలో అంత దూరం వెళ్ళగలగాలి. ఎంత జాగ్రత్తగా సిస్టమ్ని మనం ఒడిచిపట్టుకోవాలో నేర్చుకుంటాం. It's a combination of different kinds of elements. మీరు చిన్న చిన్న పిల్లలు జీవితంలో మంచి గోల్స్, మంచి నిర్ణయాలు, మంచి సిస్టంతో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అమ్మలాగా మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాను. All the best.